అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి ఇక 21వ విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులకు ఆయన ఆమోదమైతే తెలిపారు. మరి 21వ విడత కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు 21వ విడత ₹2000 జమ అవుతుంది, మరి ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే, ఎందుకంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది కాబట్టి మీరు డబ్బుల విడుదలకు మీకు ఇవన్నీ కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అనేది ఏపీలో రైతులకు వస్తే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా తెలంగాణలోని రైతులకు రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు ₹2000 చొప్పున 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి వారికి ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు 2,000 రూపాయల చొప్పున 20 విడతల డబ్బులు అంటే దాదాపు 40,000 రూపాయలు రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి 21వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 2,000 రూపాయల చొప్పున వారికి జమ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి 21వ విడతను పెంచుతామన్నారు. ఒకవేళ పెంచితే కనుక మనకు 3,000 రూపాయల చొప్పున జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది రైతులందరికీ కూడా. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు దీనిపైన కసరత్తులు చేస్తూ ఉన్నాయి. మరి ఇది కనుక సక్సెస్ అయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత 2000 రూపాయలను రైతులకైతే వేయడం జరుగుతుంది. మరి 21వ విడత 2000 రూపాయలతో పాటుగా మీకు జమ అవ్వాల్సినటువంటి ఏదైతే మనకు 20 విడత ఎవరికైనా ఇంకా జమ కాకుండా ఉంటే కూడా వారు పెండింగ్ డబ్బులు అంటే 2వ తారీఖునే కదా డబ్బులు వేసింది. మరి 2వ తారీఖున డబ్బులు వేసినటువంటి నేపథ్యంలో మరి ఇంకా రైతులకు డబ్బులు పడుతూ ఉన్నాయి. చాలామందికి ఇంకా రైతులకు డబ్బులు వేస్తూ ఉన్నారు. ఒకవేళ డబ్బులు కనుక ఇంకా పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని దీనికి సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి రెండు కలిపి ఇక్కడ డబ్బులు అయితే వేయబోతున్నామని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇప్పటికే కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతలు పొందకుండా ఉంటే వారికి 21వ విడత కలిపి రెండు వేస్తారు. మరి దాంతోపాటుగా మీకు ఏమైందంటే ఖచ్చితంగా ఈ యొక్క విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం మనకు మీ యొక్క డబ్బులన్నీ కూడా జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు తెలుసుకుంటే కనుక దాని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా పొందవచ్చు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు క్లియర్గా అప్డేట్ అయితే ఇచ్చింది. మరి దాని ప్రకారం మీరు గనక అప్డేట్స్ కనుక చేసుకుంటే మీరు ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి కాబట్టి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది కూడా మీకు ఆల్రెడీ నేను ఇచ్చాను, ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేది. మరి ఆ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం ఎలా చేయాలో కూడా నేను చెప్పాను. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అనేది చేయండి. అలాగే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయిన తర్వాత మీకు ఈ డబ్బులు రాకుండా ఉంటే దానికి సంబంధించి కూడా బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా లేకపోతే మీరు బ్యాంక్ అకౌంట్ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు వస్తే తెలంగాణ రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా 21వ విడత పీఎం కిసాన్ కింద 2000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అండి.
డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు క్లిక్ చేసి ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అనేది ఒకసారి మీరు రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఆ విధంగా చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే క్లారిటీగా చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు, ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది నేను స్వయంగా తెలియజేస్తానని చెప్పేసి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒకసారి మీరు ఆ జాబితాలో పేర్లు అనేది ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఉన్నారు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈరోజు ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతున్నాయి. మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డీబీటీ ద్వారా నేరుగా డీబీటీ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి అంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు ఎన్పిసిఐ లింక్ ఉంది, అంటే వారి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంది, డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారికి ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7,000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.